Hi friends, welcome to my channel Amma's Kitchen. ఇవాళ పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దాం. పప్పుచారుకు కావలసిన పదార్థాలు: ముందుగా ఉడికించి పెట్టుకున్న 2 కప్పుల కందిపప్పు, అందులో కొంచెం శనగపప్పు వేసి ఉడికించి పెట్టుకున్న పప్పు, ఒక పెద్ద 2 నిమ్మకాయ సైజు చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. మునక్కాయలు, ఆనంకాయ, వంకాయ, టమాటా, ఉల్లిగడ్డ, క్యారెటు, దొండకాయలు, పచ్చిమిర్చి, కల్లెమాకు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లి పేస్ట్, కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పిండి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంగువ పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు. జీలకర్ర ఆవాలు వేడయ్యాక ఒక 5-6 ఎండుమిరపకాయలు వేయాలి. పచ్చిమిర్చి, ఆనియన్, మునక్కాయలు, దొండకాయలు, క్యారెట్, కొంచెం ఇవి మగ్గినాక ఆనంకాయ, వంకాయ వేసుకోవాలి. ఇలా ఒకటే మునక్కాయ, ఆనంకాయనే కాకుండా ఇందులో కొన్ని వెజిటేబుల్ వేసుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ముక్కలు మగ్గనీకే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవి కొంచెం లేట్ అయితే కాబట్టి ముందుగా వేసుకొని తర్వాత సొరకాయ వేసుకోవాలి. సొరకాయ త్వరగా మగ్గిపోతుంది. ఇవి కొంచెం మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాం. సొరకాయ ముక్కలు, వంకాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇందులోకి 2 రెబ్బల కళ్లమాకు వేసుకుందాం. టేబుల్ స్పూన్ పసుపు, ఎల్లిపాయ పేస్ట్ కాకుండా అల్లం వెల్లి పేస్ట్ వేసి చూడండి, చాలా బాగుంటుంది పప్పుచారులో. ఇందులోకి కొంచెం ఒక కప్ అని వాటర్ పోసుకుందాం. ఒక 5 మినిట్స్ ముక్కలు బాగా ఉడికినాక చింతపండు రసం పోసుకుందాం.
ముక్కలు ఉడికిపోయినాయి. ఇప్పుడు చింతపండు తీసిన చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు రసం బాగా మసిలిన తర్వాతనే పప్పు పోసుకోవాలి. రెండు ఒకటేసారి పోస్తే టేస్ట్ బాగుండదు. ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పిండి, పుదీనా, కొత్తిమీర, మళ్ళీ కొంచెం కళ్లమాకు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇది బాగా మసిలినాక పప్పు పోసుకోవాలి. చింతపండు రసం బాగా మసిలిపోయింది, ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి అందులో. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న పప్పు పోసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకుందాం ఇంకా కొంచెం. మనం ఎప్పుడైనా జీలకర్ర మెంతుల పిండి బెల్లంతో చాలా టేస్ట్ వస్తుంది. రెండు ఒకటేసారి కాకుండా ఇట్లా విడివిడిగా మసలు పెడితే చాలా బాగుంటుంది. పప్పుచారు మసిలిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ పప్పుచారు రెడీ. నా పద్ధతిలో పప్పుచారు రెడీ. వేడి వేడి అన్నంలోకి ఇది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.